మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విశ్లేషణ ఇచ్చుకుందాం. అది ఏంటంటే, ప్రజ్ఞయనడి గురుడు పంచనేయున్నాడు, సూక్ష్మ దృష్టితోడ చూడవచ్చు, అజ్ఞానులై వారు అంధులైపోయేరు. తనకు దారి తెలుపతన వెంట గురుడుండ, కళ్ళ గురులపైన కాంక్షలేల, కళ్ళ సత్యములకు నెల్ల గురుడుండే, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ప్రతి జీవిలోనూ భగవంతుని యొక్క స్వరూపమైనటువంటి ఆత్మ పరమాత్మకు అంశమై శరీరంలో చైతన్య శక్తిని కలిగిస్తూ ఉంది. ఈ మనస్సు మానవుడికి చెప్పేటటువంటి విషయాలన్నీ కూడా గ్రహించగలిగితే ఆత్మ సూక్ష్మ రూపంలో చెబుతూ ఉంది. అలా తెలుసుకోవాలంటే సూక్ష్మ దృష్టి కూడా కలిగి ఉండాలి. అలా కలగడానికి నేర్పేటటువంటి గురువులే గురువులు. అలా ఎవరైతే ఆ సూక్ష్మ దృష్టిని తెలుసుకొని వీళ్ళకి తెలియచేస్తారో అప్పుడు ఆ జీవునిలో ఉన్నటువంటి పరమాత్మ శక్తి బయటకు వస్తుంది. దానివల్ల చూడగలుగుతారు, సూక్ష్మ దృష్టి కలుగుతుంది. దానివల్ల అంతఃప్రపంచంలో ఉన్నటువంటి అంతరంగంలో ఉన్నటువంటిదంతా కూడా చూస్తూ ఉంటారు. ఇది తెలుసుకోవాలి. అయితే అజ్ఞానంతో ఉన్నవాళ్ళు దాన్ని తెలుసుకోలేకపోతారు కాబట్టి వారు గుడ్డివారు అవుతారు, గుడ్డివారుగా పోల్చుకోవటం జరిగింది. అయితే మరి గురువు ఎక్కడున్నాడు అని తెలియగా గురువు తన లోపలే ఉన్నాడు, తన వెంటే ఉన్నాడు. కాబట్టి ఆ గురువును తెలుసుకోకుండా ఉన్నటువంటి కళ్ళ గురువుల పైన కాంక్షలు పోతూ ఆశపడుతూ కళ్ళ సత్యములకు అంటే నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేక గురుడు గురు గురువులు ఉన్నారు. అలాంటి గురువులేమిటి వెళ్ళి ఇబ్బంది పడవద్దని తెలియచేస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా లోపల జ్ఞానముతో ఉండి జ్ఞానం అనే గురువు ఒకరు ఉన్నారు కాబట్టి ఆ జ్ఞానం అనే గురువు ఎలా ఉంటాడో తెలుసుకొని ఆ గురువు చెప్పిన విధంగా కనుక నడుచుకున్నట్లయితే అది నిజమేంటో సత్యమేమిటో అసత్యమేమిటో తెలుస్తుందని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు.